మా గల్లీ గణేష్ వద్ద అన్నప్రసాదన అయితే చేస్తున్నాం ఈరోజు. ఇక టెంట్ హౌస్ అయినా అయితే వచ్చేసి టెంట్ వేసుకుంటుండు. ఈ అన్న వచ్చేసి మన కురారం అట. అన్న, కురారమా మీది?
కురారం, కురారం.
ఓకే ఓకే అన్న, టెంట్ హౌస్ కావాలంటే నెంబర్ కూడా ఇస్తా. ఇగో అన్న బండి ఇది. ఇప్పుడైతే కట్టెలకి వెళ్తున్నాం. మన అన్నదానానికి కట్టెలు కావాలిగా, కట్టెలకైతే వెళ్తున్నాం. ట్రాక్టర్ ఇగో ఉపేందర్ ట్రాక్టర్ నింపుకోరావాలంటాడు. వస్తున్నావా కట్టెలకు?
మేము కూరగాయలు, సబ్జీ వాళ్ళే.
కూరగాయలు ఎత్తున్నా?
మళ్ళా చేర్యాల.
చేరాలనా?
మెయిన్ క్యాండిడేట్ ఈయననే.
ఎవరు?
మిషన్ లెక్కనే వేస్తాడు అన్ని.
అన్నప్రసాదన చేద్దాం అనుకుంటున్నాం కానీ మెయిన్గా మన తన గ్యాస్ లేదు. గ్యాస్ పెడదామంటే అమౌంట్ కూడా అంత లేదు కాబట్టి మన వాళ్ళు అయితే అందరం కలిసి కట్టెలు తెద్దామని కట్టెలకైతే మేమైతే వెళ్తున్నాం. కట్టెలు తెస్తే మనకు సేఫ్టీ అవుతుంది కదా గ్యాస్కి అయితే. ఇప్పుడే ట్రాక్టర్ ఆపినాం. ఇక చూడండి, ఇప్పుడే కట్టెలే దోలాడుతున్నారు మన వాళ్ళు ఇక్కడ. ఉప్పాడు చూడు, ఉప్పాడు. ఉప్పారే ఉన్నాయారా? బోడ కాకరకాయలు చూస్తున్నావు నువ్వు?
ఏ అయిపోయినాయి.
ఇప్పుడు ఉప్పాడు బోడ కాకరకాయలు చూస్తాడు, శిల్పకాయలు చూస్తాడు. శిల్పలకాయలు చూడండి, ఇగో అయినట్టున్నాయి. శిల్పకాయలు అవుతున్నాయి ఆ రూపే. ఈ సీదుల కట్టెలు దోలాలంటే కష్టం. ఈ వర్షాకాలం కాబట్టి సీదంతా పెరుగుతుంది. ఈ పాములు కూడా ఏడమండేది తెలియదు. ఈ గ్రౌండ్ అయితే మస్తుందిరా ఉప్పి. ఏడికిరా? ట్రాక్టర్ చూడండి, ఇగో ఇక్కడ ఉన్న ట్రాక్టర్ ఇప్పుడు ఇక్కడనే వస్తుంది.
యోగి ఎండిపోయినాయి అటు ఇటు.
ఇది
ఇంకో ఇంకోరా ఇంకేమున్నాయిరా? కదా సామాన్ చిలక రావాలి. పంతులు వేయాలా?
పంతులుకా?
పంతులు శాఖ అంటున్నా, జీలకర్ర బెల్లం.
సామాన్ తెచ్చారా?
తెచ్చేసినాం మొత్తం.
వర్షం వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది వర్షం. బాగా చేతులు పట్టుకున్నావు.
వాన వస్తుంది, అన్నదానం చేద్దాం అనుకుంటే వాన వస్తుంది.
నో నో పెట్టాల
ఎట్లుంది ఆ ఫీలింగ్స్?
కాకా.
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది?
వాన వస్తుంది, వాన తక్కువ అవుతుందా? వాన వస్తుందా రా? కానీ వాన తక్కువ అవుతా వస్తుందా?
ఏ బంద్ అవుతుంది వాన. నేను ఫోన్ చేసిన.
మరి చేసినావా?
స్నానం చేసిన వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. అట్లా అని చెప్పి డల్లు పడిపోతా అంటే సరే చేయను.
సకలి వాడు
అధ్యక్షుడు విధ్యక్షుడు కొంచెం అందరు కలిసి.
కట్టెలు నానే కానీ
మళ్ళీ బాగున్నాడు.
ఫిల్టర్ వాటర్కి వచ్చినాం. ఇక్కడ షాప్ బంద్ ఉంది, అక్కడ పెట్టినాం క్యాన్లు. ఇప్పుడే 10 క్యాన్లు అయితే తెచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఫిల్టర్ వాటర్. భానుబాయ్ వస్తున్నాయా నీళ్ళు? తొందరగా తీసుకుపోతే వంటలలో అయితే వెయిట్ చేస్తారు.
అన్నప్రసాదానికి వండుతున్న ఐటమ్స్ ఏంటంటే పప్పు అయితే నానబెట్టేసిర్రు, వంకాయలు కోసిర్రు, టమాటా కోసిర్రు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండ్ సోరకాయ, మిగతా అన్ని సామాన్ అయితే ఇక్కడ పెట్టేసుకొని.
Hello hello.